అయితే సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కటి అమలు 1 by 1 అమలు చేసుకుంటూ, అలాగే ఆ రోజు యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు కాబట్టి ఆ మాట మీద వాళ్ళు నెరవేర్చుకుంటూ ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ 16,000 చిల్లర ఉద్యోగాల నోటిఫికేషన్ వదిలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే పోయినసారి కూడా ఏదో ఒక నోటిఫికేషన్ వదిలేరు.
హ్మ్.
వాళ్ళు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని ధ్యేయంతో ఉన్నారు.
హ్మ్.
అది ఫుల్ఫిల్ చేసేదాకా ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తా, అలాగే పోయిన కంపెనీలు తిరిగి వస్తున్నాయి, అలాగే కొత్త కంపెనీలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకో 2 సంవత్సరాల్లో మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్ IT hub అయ్యిద్ది, హైదరాబాద్ డీటుగా ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉండిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
యువత మ్యాక్సిమం ఒక 2 సంవత్సరాల్లో అందరికి ఉద్యోగాలు వచ్చేస్తాయి.
ఓకే. మరి గత ప్రభుత్వంలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు కదా! సో, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన 11 నెలల్లోనే దాదాపుగా 16,500 మందికి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. దానికి మీరేమంటారు?
గత ప్రభుత్వంలో ఇచ్చారుగా వాలంటీర్ ఉద్యోగాలు 5 లక్షలు ఏమో వాళ్ళే చెబుతున్నారు కదా, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాము మేము, ఇచ్చింది కూడా మా సొంత పార్టీ కార్యకర్తలను వాళ్ళే చెప్పారు పోయినసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి చెప్తే వాళ్ళు ఇంకేం ఇవ్వలేకపోయింది గవర్నమెంట్లో.
హ్మ్.
ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే ఈ వాలంటీర్ ఇప్పుడు డిగ్రీ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి 5,000 జీతం ఏం వాళ్ళకి సరిపోతుందండి. ఈరోజు ఖర్చులు చూశారుగా.
హ్మ్.
ఈరోజు ప్రతి ఒక్క పథకం సచివాలయం ఉద్యోగస్తులే ఉదయం నుంచి ఇల్లు తిరిగి ఇస్తున్నారు. ప్రతి ఒక్క పథకం ప్రజల ముందుకు వెళ్తుంది. ఫైనల్గా ఏ ప్రజలకు కావాల్సింది ఏంది? పథకాలన్నీ అందాలనేది. ఆ పథకాలన్నీ ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ నేరుగా ఇస్తున్నారు. అలాగే ఈరోజు ప్రతి ఒక్క నిరుద్యోగులకి మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే చదువుకున్న వాళ్ళకి కానీ మంచి అంటే చదువుకు సంబంధించి ఉద్యోగాలు వస్తున్నాయి. గతంలో లాగా 5,000 రూపాయల ఉద్యోగాలు ఈరోజు ఎవరికి లేవు, అందరికీ మంచి ఉద్యోగాలే వస్తున్నాయి.
హ్మ్.
నేను కూడా
మరి చాలామంది ఏమనుకుంటున్నారంటే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవ్వాల్సింది ఇప్పటిదాకా ఇవ్వలేదంటున్నారు. దానికి మీరేమని చెప్తారు?
ఏమంటే పోయిన 5 సంవత్సరాల్లో రాష్ట్రం మొత్తాన్ని అప్పుల పాలు చేశాడు.
హ్మ్.
లక్షల కోట్ల అప్పు ఉంది. రాక రాక నిన్నే నరేంద్ర మోదీ కేంద్ర సహకారంతో కూటమి వచ్చింది అక్కడ.
హ్మ్.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సహకారం లేకపోతే, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ సహకారం లేకపోతే మనం ఏం చేయలేమని.
హ్మ్. హ్మ్.
ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి సహకారం అందిస్తున్నారు. ప్రతి ఒక్క పథకం కానీ దేనికైనా కానీ రాజధానికి అయితే నిధులు అయితే అన్నిటికీ సెంట్రల్ సపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే రాష్ట్రం అప్పుల్లో ఉంది.
హ్మ్.
ఒకవైపు అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలా, అలాగే అభివృద్ధి చేయాలా, సంక్షేమాలు చెప్పిన మాట ప్రకారం సంక్షేమాలు ఇవ్వాలా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రాగానే పెన్షన్ 4,000 ఇస్తానని.
హ్మ్. హ్మ్.
3 నెలల పెండింగ్ ఉన్న 1,000 రూపాయలు కలిపి 3,000 అంటే 3,000 కలిపి 7,000 ఇస్తానని చెప్పారు.
హ్మ్.
చెప్పిన మాట ప్రకారం ఈరోజు అప్పుల్లో ఉన్నా కానీ తొలి నెలలో 7,000 ఇచ్చారుగా.
హ్మ్. హ్మ్.
అలాగే కంటిన్యూగా 4,000 ఇస్తున్నారుగా.
హ్మ్.
వికలాంగులకి పోయిన గవర్నమెంట్లో ఏమి ఇచ్చారు? 3,000 ఇచ్చారు.
హ్మ్.
6,000 ఇస్తున్నారు కదా.
అవును.
పోయిన గవర్నమెంట్లో పింఛన్ ఎంత అని చెప్పారు, రాగానే 3,000 ఇస్తానన్నాడా?
హ్మ్.
ఇచ్చాడా? రాగానే ఇచ్చాడా?
మొత్తం నీట్‌గా చదువుకున్నారు.
ఇవ్వలేదుగా. 250 250 250 అని సాగ తీసుకుంటా 5 సంవత్సరాలు ఎల్లగలిపాడు.
హ్మ్.
కూటమి ప్రభుత్వం అప్పులు ఉన్నా కానీ ఆయన చెప్పిన మాట ప్రకారం, ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం రాగానే 7,000 రూపాయలు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు.
హ్మ్.
అలాగే కిడ్నీ బాధితులు అయితే ఎవరైతే వాళ్ళకి 10,000 రూపాయలు వస్తున్నాయి.
హ్మ్.
మంచాన ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఈ రోజు దేశంలో ఎక్కడ లేదు.
హ్మ్.
15,000 రూపాయలు పెన్షన్ వస్తుంది మంచాన ఉన్న వాళ్ళకి.
హ్మ్.
గ్యాస్ సిలిండర్లు 3 అని చెప్పారు, అవి ఉచితంగా ఇస్తున్నారా లేదా?
అవును. హ్మ్.
అలాగే రేపు మేలో ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది పిల్లకాయలకి 15,000 ఇస్తా అన్నారు, మొన్న చెప్పారు రేపు మేలో ఇస్తారు.
సరే. హ్మ్. హ్మ్.
అలాగే రేపు జూన్లో రైతులకు 20,000 అన్నారు, ఆ 20,000 కూడా రేపు జూన్లో ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్క చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క పథకం ఇచ్చుకుంటూ ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ అక్కడ ప్రభుత్వం ముందుకెళ్తుంది, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇంకో 20 సంవత్సరాలు అక్కడ అధికారంలోనే ఉండిద్ది.
హ్మ్.
ఈ మధ్యలో అపోజిషన్ కూడా రాకుండా ఇబ్బంది పడతా ఏడుతున్న కొంతమంది కడుపులో మంట.
హ్మ్.
ఈ రకంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసుకుంటా పథకాలు ఇచ్చుకుంటూ పోతుంటే మళ్ళీ వీళ్ళు రేపు రాబోయే రోజుల్లో 2029లో కూడా వీళ్ళు అధికారంలోకి వస్తారేమో అన్న అసూయతో ఈ రకంగా మాట్లాడుతుంది తప్పితే అక్కడ కూటమి ప్రభుత్వం ఎలా చేస్తున్నది ప్రజలందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పక్కన ఇలాంటి కొంతమంది పేటీఎం బ్యాచ్ మాట్లాడే మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే. Thanks అండి.